హాయ్ హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు వెడ్నెస్డే కదా, so I C C men's test rankings అయితే రావడం అయితే జరిగింది. సో అయితే అశ్విన్ ఒక రికార్డు సమం చేశాడు, ఒక రికార్డు. అది ఏంటో నేను వీడియో ప్రోగ్రెస్లో చెప్తాను. సో మ్యా ఈ టెస్టింగ్ ర్యాంకింగ్స్ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ గైస్. ఆస్ట్రేలియాకి ఉపశమనం అయితే వచ్చేసింది, ఎందుకంటే వాళ్ళ యొక్క ప్లేయింగ్ లెవెన్ కూడా ప్రకటించారు. సో ట్రావిస్ హెడ్ మాత్రం అందుబాటులో ఉండే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మొన్నటి వరకు తన యొక్క ఫిట్నెస్ అన్నీ పరిగణలోకి వచ్చాయి. సో అయితే ఇప్పుడు ప్రక ప్రకటించారు, ట్రావిస్ హెడ్ మాత్రం ఫిట్గానే ఉన్నట్టయితే ప్రకటించడం అయితే జరిగింది. సో రేపు జరగబోయే మ్యాచ్కి అయితే ట్రావిస్ హెడ్ అందుబాటులోకి వస్తాడు. ఓకే ఫ్రెండ్స్, మరి ట్రావిస్ హెడ్ విషయంలో న్యూ బాల్లో న్యూ బాల్ ఉండే ముందే టాప్ త్రీ బ్యాటర్స్ని, టాప్ ఫోర్ బ్యాటర్స్ని అవుట్ చేస్తే అప్పుడు కొంచెం స్ట్రగుల్ అనేది కనిపిస్తుంది. ఎందుకంటే ట్రావిస్ హెడ్ మనందరికి తెలిసిందే, న్యూ బాల్ని ఎదుర్కోవడంలో అసమర్థుడు. అంటే డిఫెన్సివ్ ఫీల్డ్ కాకుండా టైట్ ఫీల్డ్ పెట్టి అన్నీ చేస్తే మాత్రం సాధించవచ్చు. కానీ అది జరగాలంటే చూద్దాం మరి ఎలాంటి ప్రణాళికలతో వస్తుంది టీమిండియా అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా ర్యాంకింగ్స్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
So guys, batting order and బౌలింగ్లో చిన్న చేంజెస్ వచ్చాయి. ఆల్రౌండర్స్లో మాత్రం సేమ్ ఉన్నాయి, ఒకటే ఒక చేంజ్ వచ్చింది ఆల్రౌండర్ విభాగంలో కూడా. సో ముందుగా రికార్డ్ చెప్పి మనం ర్యాంకింగ్ స్టార్ట్ చేద్దాం. రికార్డ్ ఏంటంటే రవిచంద్రన్ అశ్విన్ యొక్క రేటింగ్ పాయింట్స్ని సమం చేశాడు జస్ప్రీత్ బుమ్రా. ఏంటంటే nine hundred and four rating పాయింట్స్ని అందుకున్నాడు ఇప్పుడు ఈ వారం విడుదల చేసినటువంటి ర్యాంకింగ్స్లో. అశ్విన్కి కూడా సేమ్ రేటింగ్ పాయింట్స్ ఉన్నాయి. సో దాన్ని ఆ రికార్డుని సమం చేసిన మొదటి బౌలర్గా రికార్డు సృష్టించాడని చెప్పుకోవచ్చు సమం చేయడంలో. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా మామూలుగా ముందుగా బ్యాటర్స్ నెంబర్ వన్ జో రూట్ ప్రతిసారి తాను పదిలం చేసుకుంటూనే వస్తున్నాడు. నెంబర్ టూ హ్యారీ బ్రూక్, తర్వాత number three Kane Williamson, number four Travis Head. Travis Head number ఫైవ్లో ఉన్న ట్రావిస్ హెడ్ నెంబర్ ఫోర్కి అయితే రావడం అయితే జరిగింది. ఇక యశస్వి జైస్వాల్ నెంబర్ ఫైవ్, ఫోర్లో ఉన్నటువంటి జైస్వాల్ ఫిఫ్త్ ప్లేస్కి అయితే పడిపోవడం జరిగింది. ఆయనకు మినహా ఎవరు కూడా మన ఇండియన్స్ నుంచి ఎవరు కూడా టాప్ టెన్లో లేరు. Number six Temba Bavuma, sorry Kamindu Mendis number six, number seven Temba Bavuma, number eight Daryl Mitchell, number nine Saud Shakeel and ten Steve Smith. Allrounders number one Ravindra Jadeja, number two Mehidy Hasan Miraz, number three Ravichandran Ashwin, number four Shakib Al Hasan, number five Marco Jansen, number six Jason Holder, number seven Joe Root, number eight Pat Cummins, number nine Ben Stokes and ten Axar Patel. Bowlers బౌలర్స్లో చిన్న చిన్న చేంజెస్ ఉన్నాయి, చూస్తే మీకే అర్థమవుతుంది. ఫస్ట్ టాప్ ఫైవ్లో ఎలాంటి చేంజెస్ లేవు, సిక్స్ టు టెన్లో చేంజెస్ ఉన్నాయి. So number one Bumrah, number two Kagiso Rabada, number three Hazlewood, Josh Hazlewood, number four Pat Cummins, number five Ravichandran Ashwin. Ten sixth ప్లేస్లో మాత్రం మ్యాట్ హెన్రీ. హెన్రీ మీరు చూస్తే గత వారంలో నాకు తెలిసి సెవెంత్ ప్లేస్లో ఉన్న హెన్రీ ఇప్పుడు ఒక ప్లేస్కి అయితే మెరుగయ్యాడని చెప్పుకోవచ్చు. ఇక number seven Nathan Lyon, number eight Prabath Jayasuriya, number nine Noman Ali and ten Ravindra Jadeja. Ravindra Jadeja sixth ప్లేస్లో ఉన్న జడేజా నాలుగు ప్లేస్లు దిగజారడని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఈ వారం యొక్క టెస్ట్ ర్యాంకింగ్స్. మీకు ఏ విధంగా అనిపించాయి మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్తే.